హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ లక్ష్మీ ప్రసన్న ఈరోజు నేను మన వీడియోలో పూర్ణాలు గుండ్రంగా పూర్ణం బయటికి రాకుండా పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి మరి ఆలస్యం చేయకుండా ఈ పూర్ణం బూరెలను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం ఈ పూర్ణం బూరెల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు మినపప్పును తీసుకోండి అలాగే ఒక కప్పు బియ్యాన్ని తీసుకోండి ఈ బియ్యం పప్పును శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ వాటర్ వేసి ఆరేడు గంటలు నానబెట్టుకోండి నేనైతే ఇక్కడ ముందు రోజు నైతే నానబెట్టి తీసుకున్నానండి అలా ముందు రోజు రోజునైటైనా నానబెట్టి తీసుకోవచ్చు పండగలప్పుడు మనం ఉదయాన్నే చేసుకుంటాం కాబట్టి ముందు రోజునైతే నానబెట్టి తీసుకోండి కనీసం ఆరు గంటలైనా ఖచ్చితంగా నానబెట్టి తీసుకోండి ఇప్పుడు శనగబేడలు నానబెట్టుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు శనగబేడల్ని తీసుకోండి వీటిని కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి ఒక గంట నానబెట్టి తీసుకోండి నేను ఇక్కడ ఉదయాన్నే పూర్ణంబూర్లు చేస్తున్నాను కాబట్టి ముందు రోజునైతే అయితే పప్పు బియ్యాన్ని నానబెట్టి తీసుకున్నాను శనగ బేడలను మాత్రం ఒక గంట నానబెట్టుకున్నాను మరుసటి రోజు ఉదయానికి మనకి పప్పు బియ్యం బాగా నానిపోయాయి ఇప్పుడు ఈ వాటర్ని వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పప్పు బియ్యాన్ని వేసుకోండి ఇలా సగం వరకు వేసుకొని అవసరమైన వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి చూడండి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి ఇలా గ్రైండ్ చేసుకుని ఓ బౌల్లోకి తీసుకోండి మిగిలిన బియ్యం పప్పును కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకుని తగినన్ని వాటర్ని వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఇందాకటి బౌల్లోకి వేసుకోండి చూడండి పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి చూడండి గంట తర్వాత మనకి శనగబేడలు కూడా పర్ఫెక్ట్గా నానిపోయాయి ఇప్పుడు ఈ శనగ వాటర్ని వంపేసి కుక్కర్లోకి ఈ శనగ తీసుకోండి ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకొని కుక్కర్పై మూత పెట్టి స్టవ్పై పెట్టి రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి ఇలా రెండు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయేంత వరకు చల్లారనివ్వండి కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి ఇలా స్టెయినర్ సహాయంతో వడకట్టి తీసుకోండి ఇలా వడకట్టిన తర్వాత ఇప్పుడు ఈ శనగ బేడలను మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి చూడండి ఈ విధంగా పచ్చగా గ్రైండ్ చేసి తీసుకోండి ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ను పెట్టుకొని అందులోకి ముక్కాల్ కప్పు బెల్లాన్ని వేసుకోండి ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగ బేడల్ని వేసుకోండి ఇప్పుడు ఈ శనగ బేడలను బెల్లాన్ని బాగా కలుపుకోండి వాటర్ మాత్రం అస్సలు వేయొద్దండి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి అలాగే అర టీ స్పూన్ యాలకుల పొడిని రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోండి అలాగే రెండు మూడు స్పూన్ల నెయ్యిని వేసుకోండి ఇదంతా కూడా బాగా కలుపుకోండి ఈ పిండి అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి పూర్ణం చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోండి పూర్ణం అంతటినీ కూడా ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసి పక్కన పెట్టుకోండి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి అంతా పట్టదు కాబట్టి ఈ పిండిలో నుంచి కొద్దిగా పిండిని వేరొక బౌల్లోకి వేసుకోండి ఇప్పుడు ఈ పిండిలోకి కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి అలాగే కొద్దిగా బెల్లపొడిని కూడా వేసుకోండి అలాగే పూర్ణాలు కుండ్రంగా పర్ఫెక్ట్గా రావడం కోసం కొద్దిగా వంట సోడాను వేసుకోండి ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోండి చూడండి ఈ విధంగా బాగా కలుపుకోండి ఇప్పుడు స్టవ్ స్టవ్పై డిఫ్లేక్ సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ని వేడి చేయండి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఇలా పిండిలో వేసుకుని ఇలా స్పూన్తో వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోండి ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పూర్ణం బూరెలను కాల్చుకోండి రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి చూడండి ఈ విధంగా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి మిగతా అన్ని పూర్ణం బూరెలను కూడా ఇలానే కాల్చుకోండి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్